న్యూయార్క్ అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ trump డెబ్బై ఆరు ఏళ్ల వయసులో ఆయనను అత్యాచార కేసులు వెంటాడుతున్నాయి. యవ్వనంలో చేసిన తప్పులు ప్రస్తుతం పాములై పగ తీర్చుకుంటున్నట్లుగా కనిపిస్తుంది. అమెరికన్ మాజీ కాలమిస్ట్ జిన్ క్యారోల్ గతంలో డొనాల్డ్ trump మీద అత్యాచార ఫిర్యాదు చేసింది. డొనాల్డ్ trump తన మీద అత్యాచారం చేశాడని రచయిత ఈ జిన్ క్యారోల్ ఆరోపించారు. తాను ఎంత మొత్తుకున్నా వినలేదని తెలిపారు. దీంతో తాను చాలా నష్టపోయానని అంటున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో trump తన మీద లైంగిక దాడి చేశాడని ఆరోపణలు చేస్తుంది. మన హోటల్లోని ఓ డిపార్ట్మెంటల్ స్టోర్లో పంతొమ్మిది వందల తొంభై ఆరులో డొనాల్డ్ trump జిన్ క్యారోల్కు ఎదురయ్యారు. తన స్నేహితురాలైన మరో మహిళకి లో దుస్తులను బహుమతిగా ఇవ్వాలని, దానికోసం తన సలహా కావాలని అడిగారు. trump అదంతా సరదాగా అడగడంతో అతనికి సహాయం చేసే ఉద్దేశంతో ఆమె అతనితో పాటు ఆరో ఫ్లోర్కి వెళ్ళింది. వీరు వెళ్ళేసరికి సదరు సెక్షన్లో ఎవరూ లేరు. ఆ సమయంలో దుస్తులు మార్చుకునే ట్రయల్ రూమ్లోకి వచ్చిన డొనాల్డ్ trump జిన్ క్యారోల్ మీద అత్యాచారానికి పాల్పడ్డాడు అని ఆమె తరపు న్యాయవాది చెబుతున్నారు. అయితే అప్పట్లో అత్యాచార బాధితురాలుగా తనను తాను చూసుకోవడం ఇష్టం పడని క్యారోల్ దాంతోపాటు ఆ ఘటనతో షాక్లో ఉండడంతో పోలీసులకు ఫిర్యాదు చేయలేదని న్యాయవాది చెప్పుకొచ్చారు. క్యారోల్ ఎల్ఏ మ్యాగజైన్ మాజీ కాలమిస్ట్. ఆమె దావా పంతొమ్మిది వందల తొంభై ఐదు చివర్లో లేదా పంతొమ్మిది వందల తొంభై ఆరు ప్రారంభంలో Bergdorf Goodman departmental store dressing రూమ్లో trump తనపై అత్యాచారం చేశాడని చెప్పింది. అప్పట్లో తాను దాని మీద మాట్లాడితే trump తన ట్రూత్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో తన రేప్ క్లెయిమ్ని బూటకం, అబద్ధం, పూర్తి కాన్ జాబ్ అని పిలవడం ద్వారా తన పరువు తీశారని, ఆమె తను ఆ రకం కాదని, అందుకే తన పరువు ప్రతిష్టల్ని తిరిగి పొందడానికే దావా వేసినట్లు క్యారోల్ తెలిపారు. మీటూ ఉద్యమం నుండి ప్రేరణ పొందిన క్యారోల్ రెండు వేల పంతొమ్మిదిలో ముందుకు వచ్చారు. ఈ జీన్ క్యారోల్ పై లైంగికంగా దాడికి trump పాల్పడినట్లు న్యాయవాదులు నిర్ధారించారు. ఇకపోతే ఇది రేప్ క్లెయిమ్. ఇది రేప్ కేసు కావడంతో జ్యూరీ దానిని తిరస్కరించినట్లు అతని న్యాయవాది జో టాకోపినా కోర్టు వెలుపల చెప్పారు. trump జ్యూరీ దోషిగా అతను ఈ ఘటనకి పాల్పడినట్లు న్యాయస్థానం నిర్ధారణ చేసింది. trump న్యాయవాదులు కొత్త విచారణను కోర్టులో కోరడం జరిగింది. అతను నిర్దోషి. trump న్యాయవాదులు కోర్టులో కొత్త విషయాన్ని వాదనకు తీసుకువచ్చారు. ఇది ఏమాత్రం కూడా లైంగిక దాడి కాదని, కేవలం తనకు ఒక ఆశీర్వాదం లాంటిదని, దీనిని లైంగిక దాడిగా పరిగణించవద్దని trump తరపు న్యాయవాదులు వాదించారు. ఈ సివిల్ దావాలో trump వ్యతిరేకంగా జ్యూరీ ఐదు మిలియన్ల డాలర్లను విధించడం సరికాదని న్యాయవాదులు వాదిస్తున్నారు.